కానీ ఎలక్షన్స్లో మళ్ళీ పసుపు బోర్డు నేను తీసుకొస్తున్నాను అన్న అంశం ప్రాతిపదికనే గెలవాలి అన్నది మీ లక్ష్యమా? అదే సందర్భంలో అమిత్ షా గారు ఒక ప్రకటన ఆల్రెడీ చేస్తున్నారు, పసుపు రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టబోతున్నాను.
అది ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు
అది ఇది కలిపే ఉంటుందా లేక విడివిడిగా ఉంటాయి రెండు?
పసుపుని ఎగుమతులు నాలుగు వందల శాతం పెంచాలా అన్న నిర్ణయానికి క్యాబినెట్ వచ్చినప్పుడు దానికి ఏమేం కావాలో అన్నీ క్యాబినెట్ చేస్తుంది, మోదీ గారు అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది. అందులో భాగంగా రీసెర్చ్ సెంటర్ ఇది వన్ ఆఫ్ the decisions తీసుకొని ఉంటారు వాళ్ళు. ఆల్రెడీ హైయెస్ట్ లెవెల్లో పసుపు బోర్డు గురించి నిర్ణయ డిస్కషన్స్ మొదలయ్యాయి. వాళ్ళు ఏ రకంగా పెంచాలి అన్నది ఎక్స్పోర్ట్స్ ఆల్రెడీ పెరుగుతూనే ఉన్నాయి. ఇవన్నిటిది లాజిస్టిక్స్ అన్ని స్పైసెస్ బోర్డులో కూడా పసుపు పైన మేము నాలుగు సంవత్సరాలు పనిచేసాము. ఏ స్పైసెస్ బోర్డు అయితే ఎన్నడూ వచ్చి నిజామాబాద్లో వచ్చి పసుపు రైతులు పట్టించుకోలేదు, ఆ స్పైసెస్ బోర్డుని ఇక్కడ ఒక regional office cum extension centre అని కొన్ని అడిషనల్ పవర్స్ తీసుకొని టూ థౌజండ్ ట్వంటీలో పెట్టడం జరిగింది. టర్మరిక్ ఎక్స్పోర్ట్ క్లస్టర్స్గా నిజామాబాద్ని ఒక క్లస్టర్గా తీసుకొచ్చాము. సో కామర్స్ మినిస్ట్రీలో ఎగ్జిస్టింగ్ స్కీమ్స్లో కూడా వర్క్ చేయడం చాలా జరిగింది. It is not just about board. So ఇవన్నీ ఇవన్నీ
Elections ఇష్యూగా మారుతుంది అనేటువంటి అంశం అయితే లాస్ట్ ఎలక్షన్స్లో మీరు అప్పుడు బాండ్ పేపర్లు కూడా రాసి ఆ బాండ్ పేపర్లు జిరాక్స్ తీసి ఎలక్షన్స్లో పంచిపెట్టారు కూడా.
జిరాక్స్ తీయలేదండి, సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉంటుంది నాది. ఫోటో ఫోటో తీశాను,
సార్ డైరెక్ట్ డైరెక్ట్ కాపీసే ఇచ్చారా? ఓకే. అయితే ఆ కాపీస్ సర్క్యులేట్ చేసిన క్రమంలో పెద్ద ఎత్తున మీ మీద చాలా విమర్శలు వచ్చాయి, ఇది కేవలం ప్రకటనకే పరిమితం అవుతుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని. సార్ ఇప్పుడైతే ల్యాండ్ అవుతోంది అని చెప్తున్నారు, కానీ ఇంతవరకు రాలేదు కదా అనేటువంటి అంశం రేపు ఎలక్షన్ ఇష్యూ కాదా?
అదే చేయండి అండి, అదే కావాలి నాకు. మేము చేసిన నాలుగు సంవత్సరాల పనితోటి ఇవాళ yesterday's rate was fifteen thousand two hundred. పదిహేను సంవత్సరాల తర్వాత ఈ రేట్లు రైతులు చూస్తున్నారు. After fourteen to fifteen years there is some work behind it which has gone in last three to four years.